అరే నీ దగ్గర డబ్బు ఉంటేంది ఏముంటేందిరా? నువ్వు ఎట్లా పుట్టినావురా అసలు? ముందు ఒక ఆడదాని శరీరంలోంచే కదా నువ్వు పుట్టింది. మరి ఆడదాని శరీరం నుంచి పుట్టి ఆడదాని గురించి ఆంటీలు, అమ్మాయిలు, బామలు, ఏరా నీ అమ్మ కూడా ఆంటే కదా, నీ పెళ్ళాం కూడా ఆంటే కదా, నీ చెల్లి, నీ వదిన, నీ అక్క, వాళ్ళు కన్నె పిల్లలే కదరా. వాళ్ళని పంపించురా, వాళ్ళని పంపించు. ఏ ఆడదంటే అంత చులకనా మీకు? ఏరా నా తెలియక అడుగుతాను మీకు. ముందట ఫ్రెండ్స్ ఏమనుకోవద్దు నేను ఇంత పచ్చిగా మాట్లాడుతున్నానని. ఎవ్వరు కానీ ఆ వీడియో చూస్తున్నారు, ఇన్స్టాగ్రామ్లో తిరుగుతుంది, ఎక్కడెక్కడ తిరుగుతుంది, ఎవరన్నా ముందుకు వచ్చిండ్రా? ఏరా మీరు మొగోళ్ళైనంత మాత్రాన, మూతి మీద మీసం ఉన్నంత మాత్రాన మేము మొగోళ్ళేంట్రా? ముందట ఇంత పెట్టేసుకొని రెండు గోళీలు పెట్టుకోగానే మొగోళ్ళు అయిపోయారా? బతికి చూపెట్టండిరా, ఇలాంటి ఏదో వీడియోలు కాదు, అర్థమైందా? ఆ గుత్తి బట్టి కోసి కారం పెట్టినామనుకో నా కొడక సావాల నువ్వు. ఏం చేస్తున్నారండి అసలు? ఆలోచిస్తానరా ఏం జరుగుతుంది ఏంది అన్నది, ఎందుకు ఇలాగా మాట్లాడుతున్నారు, ఏం గురించి అన్నది? లేదు, మాట్లాడరు. అదే రాజకీయాల గురించి లేకపోతే ఇంకా దేని గురించి ఇంకా దేని గురించి అని పెట్టమనండి, ఆడోళ్ళు మొగోళ్ళు సైతం వచ్చేస్తారు, మేమిట్లా మేమట్లా అని. ఏ అక్కలు ఏ అన్నలు ఎక్కడికి పోయిండ్రు ఇప్పుడు? ఒక ఆడదాన్ని పైసతోటి చూపిస్తున్నాడు. అలా ఏం చేస్తున్నారు? కళ్ళు కనపడతాను లేవు మీ అందరికీ. వాని మీద ఎందుకు కంప్లైంట్ ఇవ్వట్లేదు మీరు? లేకుంటే మీకు భయమా? నాకు భయం లేదు, ఎందుకంటే నా ఇంట్లో ఆడబిడ్డలు ఉన్నారు, ఓకేనా? నాకు మనవరాళ్ళు ఉన్నారు, నేను ఒక ఆడదాన్ని కాబట్టి నాకు ఒక పౌరుషం, ఒక రేషం నాకుంది. మీకు లేవా? మీ ఇంట్లో ఆడపిల్లలు లేరా? ఇదేనా ఈ లుచ్చ నా కొడుకల్ని, ఈ లంజ నా కొడుకుల్ని ఇలా వదిలిపెడితే అలాగే జరుగుతుంది. చిన్న చిన్న పిల్లల్ని, నెల పిల్లల్ని, 3 నెలల పిల్లల్ని, 6 నెలల పిల్లల్ని, 60 ఏళ్ళ ముసలిదాన్ని కూడా వదులుతాను లేరు. అర్థమైందా? అందుకనేసి కొంచెం గుర్తు పెట్టుకొని చెయ్యండి. ఏం జరుగుతుంది ప్రపంచంలో, ఎటుపోతుంది అని. ఎక్కడికి పోతుందండి ఈ వ్యవస్థ? వ్యవస్థ ఎక్కడికి పోతుంది? గవర్నమెంట్ ఏం చేస్తుంది? పోలీసు వ్యవస్థ ఎక్కడికి పోతుంది? ఆ పిచ్చకుంట్ల లంజ కొడుకుని ఒక్కరిని మీరు పట్టుకోలేకపోతున్నారా? ఒరే నువ్వు నాకు దొరికినావనుకో, నిన్ను మాత్రం నడి రోడ్లో పెట్రోల్ పోసి తగలబెడతారా? అర్థమైందా? జాతి తక్కువ లంజ కొడక. నిజంగా నిన్ను కాదురా, నీలాంటి వల్ల, నీలాంటి వల్ల మంచి వాళ్ళకు కూడా చెడ్డ పేరు, నీ తల్లికి నీ తండ్రికి చెడ్డ పేర్రా, నీతో పుట్టిన వాళ్ళకి చెడ్డ పేర్రా. అరే డబ్బులున్నాయని ఇలా ఇలా విసిరేస్తున్నావు కదా, పుట్టగతులు లేకుండా పోతావు నా కొడక. నీ బతుకు. ఒక ఆడదాని శరీరం నుంచి పుట్టావురా నువ్వు, అది మర్చిపోయినావారా? తల్లి ఎన్ని నొప్పులు తీస్తే నువ్వు బయటకు వచ్చినావురా బాడుకావు లుచ్చా నా కొడక. అరే నేను భయపడను ఇలాంటి వాటికి, అర్థమైందా? భయపడే వాళ్ళు భయపడతారు. వేరే విషయాల కొరవైతే ఓ ఎగేసుకొని వస్తాయి మా అక్కలు, మా తమ్ముళ్ళు, మా చెల్లెళ్ళు, ఇలాంటి వాటికి రావు. సమాల్కొనుండు లంజా కొడక. నీ పని అయిపోయిందిరా, నీ పని అయిపోయింది, అర్థమైందా? డబ్బు ఉన్నది, మీకు డబ్బు కావాలా? ఒరే లంజా కొడక, డబ్బు లేకపోతే అడుక్కొని తింటారా, అంతేగాని పక్క పంచుకొని బతకర్రా ఆడవాళ్ళు, అర్థమైందా? నీతి తక్కువ లంజా కొడక. ముందు నీ ఇంట్లో వాళ్ళని చూసుకోవాలని బాడుకావు, నీ బతుకు చెడ.